Hi friends, welcome to the darker side. ఈ రోజుల్లో మనం ఎన్నో Crime stories గురించి వింటున్నాం, చూస్తున్నాం. అలా మనకి తెలియని చాలా స్టోరీస్ గురించి ఈ ఛానల్లో మాట్లాడుకుందాం. ఈ కేసులో చాలా twist, cryptic letters, unsolved codes, mysterious suspects ఇలా చాలా ఉన్నాయి. వాటి గురించి డీటెయిల్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు ఈ జోడియాక్ కిల్లర్ ఎవరు? అసలు ఈ క్రైమ్ అంతా నిజమా లేదా ఎవరో అల్లిన కట్టు కదా అనేది తెలుసుకుందాం. ఈ స్టోరీ వినేటప్పుడు మనం ఆ విక్టిమ్స్ ప్లేస్లో ఉంటే ఎలా ఫీల్ అయ్యే వాళ్ళం, ఎలా ఆ ఇన్సిడెంట్ని ఎదుర్కొనే వాళ్ళం అనేది నేను చెప్పే ప్రతి లైన్ని విజువలైజ్ చేసుకొని ఫీల్ అవ్వండి. అసలైన థ్రిల్లింగ్ అప్పుడే ఉంటుంది. స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అయితే ఈ స్పైన్ చిల్లింగ్ క్రైమ్ స్టోరీని వినడానికి మీరు రెడీయా? Let's dig into the darker truth. Nineteen sixties నుంచి నైన్టీన్ సెవెంటీస్ మధ్యలో జరిగిన క్రైమ్ ఇది. అసలు ఇది చేసింది ఎవడు, ఎలా ఇంతమందిని చంపాడు అనేది ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. ఆ టైంలో కాలిఫోర్నియాలో జరిగిన బ్రూటల్ మర్డర్స్ అన్నీ వీడు చేసినవే. వీడి టార్గెట్ అంతా జస్ట్ యంగ్ కపుల్స్. అన్ని సీరియల్ కిల్లర్ కేసెస్ లాగా కాదు ఈ కేస్. దగ్గర దగ్గర ముప్పై ఏడు మందిని చంపా అని వాడే అందరికీ తెలిసేలాగా చెప్తాడు. ఒక నార్మల్ సీరియల్ కిల్లర్ మీడియాని, పోలీసుల్ని, కాలిఫోర్నియాలో ఉండే ప్రజలందరినీ వణికించాడంటే మీరు నమ్ముతారా? అది nineteen sixty eight December twenty California Vallejo అనే టౌన్లో కరెక్ట్గా టైం అప్పుడు నైట్ లెవెన్ అవుతుంది. డేవిడ్ ఫారాడే, బెట్టీ లూ జెన్సన్ అనే ఒక కపుల్ రోడ్ సైడ్ ఒక పార్కింగ్ ప్లేస్లో కార్ పార్క్ చేసి కార్లోనే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంలో ఎవరో గుర్తు తెలియని ఒక వ్యక్తి వాళ్ళ ముందుకొచ్చి ఇద్దరిని గన్తో షూట్ చేస్తాడు. బెట్టీ లూ జెన్సన్ మాత్రం కారు నుంచి కొంచెం దూరంలో చనిపోయి పడి ఉంటుంది. డేవిడ్ మాత్రం పోలీసులు క్రైమ్ సీన్కి వచ్చేదాకా బతికే ఉంటాడు. పోలీసులు వచ్చి డేవిడ్ని అంబులెన్స్లో హాస్పిటల్కి పంపిస్తారు. కానీ అన్ఫార్చునేట్గా వెళ్ళే దారిలోనే డేవిడ్ చనిపోతాడు.
ఇక్కడ మీకు ఒక ఆలోచన వచ్చి ఉండాలి, అసలు ఎవరు లేని ఏరియాలో వాళ్ళు ఎలా చనిపోయి పడి ఉన్నారని పోలీసులకి చెప్పిందెవరు అని మీరు గెస్ చేసి ఉంటే వీడియోని పాస్ చేసి కమెంట్ చేయండి. ఇప్పుడు పోలీసులు కూడా ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తారు, కానీ ఎలాంటి లీడ్ లేక సైలెంట్ అయిపోతారు. ఆ తరువాత nineteen sixty nine July four Darlene Michael అనే ఇంకో కపుల్కి కూడా డేవిడ్ ఫారాడే బెటులు జెన్సన్కి జరిగినట్టే జరుగుతుంది. కానీ ఈసారి డార్లిన్ మైకిల్ ఇద్దరూ పోలీసులు క్రైమ్ సీన్కి వచ్చే వరకు బతికే ఉంటారు. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాక పాపం డార్లిన్ చనిపోతుంది. ఇప్పుడు మైకిల్ కొంచెం కోలుకున్నాక పోలీసులు మైకిల్ని కొన్ని వివరాలు అడుగుతారు. మైకిల్ కూడా అవి పోలీసుల దగ్గర చెప్తాడు. మైకిల్ చెప్పిన వివరాల ప్రకారం హంతకుడు కొంచెం హైట్గా లావుగా ఉన్నాడని, హంతకుడు వాళ్ళ దగ్గరికి వచ్చి కాసేపు బాగా మాట్లాడి తరువాత కాల్చాడని పోలీసుల దగ్గర చెప్తాడు. ఈ రెండు హత్యలు జరిగిన తర్వాత ఆగస్ట్ వన్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఒకే హ్యాండ్ రైటింగ్తో మూడు లెటర్స్ టాప్ న్యూస్ ఛానల్స్కి వస్తాయి. ఆ లెటర్స్లో నేనే ఆ హత్యలు చేశా అని చెప్తాడు ఆ కిల్లర్. చెప్పినట్టే ఆ హత్యల గురించి వివరాలు కూడా ఆ లెటర్స్లో రాసుంటాడు. ఆ అన్ని లెటర్స్ లాస్ట్లో ఒక గుర్తుండడం పోలీసులు గమనిస్తారు. యాక్చువల్గా ఇది కామనే, because ప్రతి సీరియల్ కిల్లర్స్ ఎవరో ఒకరిని చంపినప్పుడు చంపిన వాళ్ళ దగ్గర వాళ్ళకంటూ ఒక గుర్తింపు కోసం వాళ్ళ ఏదో ఒక సింబల్ అక్కడ వదిలేసి వెళ్తారు. ఈ జోడియాక్ కిల్లర్ గుర్తు ఎలా ఉందంటే ఒక సర్కిల్, ఆ సర్కిల్ పైన ప్లస్ సింబల్ ఉన్నట్టుంది ఆ గుర్తు. ఆ లెటర్సే కాకుండా మూడు అర్థం కాని సింబల్స్ ఆల్ఫాబెటిక్ లెటర్స్తో కలిసిన పేపర్స్ కూడా ఉంటాయి. హంతకుడు ఆ లెటర్స్లో ఇలా రాసుంటాడు, ఇప్పుడు మీరు ఈ పేపర్స్ని మీ న్యూస్ ఛానల్స్లో వేయకపోతే ఈ హత్యలు ఆగవు, ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటాయి అని. అదే కాక నేను పంపించిన పేపర్స్లో ఉన్న దాన్ని డీకోడ్ చేస్తే నా గురించి మీకు అర్థమవుతుంది అని చెప్తాడు. ఇప్పుడు ఆ కిల్లర్ పంపించిన లెటర్స్, ఆ డీకోడ్ పేపర్స్ అన్నీ న్యూస్ పేపర్స్ వాళ్ళు పబ్లిష్ చేస్తారు. August four nineteen sixty nine మళ్ళీ వాళ్ళకి ఇంకో లెటర్ వస్తుంది. దాంట్లో వాడిని వాడే జోడియాక్ కిల్లర్ అని చెప్తాడు. ఇది జరిగిన ఫోర్ డేస్కి అంటే eighth August nineteen sixty nine ఒక కపుల్ ఆ పేపర్స్ని డీకోడ్ చేస్తారు. ఆ డీకోడ్ పేపర్స్లో ఉన్నది ఇదే, I like killing people because it is so much fun.
ఈ కిల్లర్ ఇన్ని క్లూస్ ఇచ్చినా పోలీసులు మాత్రం ఏం చేయలేకపోతారు. ఇప్పుడు September twenty seven nineteen sixty nine Cecilia Brian అనే కపుల్స్ ఒక లేక్ దగ్గర కూర్చొని రిలాక్స్ అవుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక గుర్తు తెలియని వ్యక్తి మాస్క్ వేసుకొని చాలాసేపు వాళ్ళ వెనకలున్న చెట్టు దగ్గర నిలబడుకొని వాళ్ళకి తెలియకుండా చూస్తూ ఉంటాడు. ఆ కిల్లర్ చూడడానికి మాస్క్ వేసుకొని తన డ్రెస్ మీద ఒక సింబల్తో చేతిలో కత్తి గన్తో ఉంటాడు. ఆ ఇద్దరు పైన దాడి చేస్తాడు. సెసిలియా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాక చనిపోతుంది. కానీ బ్రెయిన్ మాత్రం ఆరుసార్లు కత్తితో పొడిచినా బతుకుతాడు. సెసిలియా బ్రెయిన్ కారు పైన వాళ్ళ పేర్లు, వాళ్ళు చనిపోయిన డేట్, టైం, అలానే సింబల్ గీకి ఉంటుంది. అది October eleven nineteen sixty nine. వాషింగ్టన్లో ఒక టాక్సీ డ్రైవర్ని ప్యాసింజరే గుర్తు తెలియని విధానంగా గన్తో కాల్చేస్తాడు. ఆ టైంలో ఇలా కాల్చడం చూసిన వాళ్ళని కూడా కొంతమందిని చంపేస్తాడు ఈ కిల్లర్. ఇదంతా చూసిన ఒక ఆడామె కిల్లర్ గురించి పోలీసులకి చెప్తుంది. ముందు జరిగిన హత్యల్ని ఈ హత్యని కంపేర్ చేస్తే దానికి దీనికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇక్కడ ఈ ఆడామ ఆ కిల్లర్ని చూసా అని చెప్పినా పోలీసులు కిల్లర్ని పట్టుకోలేకపోతారు. ఎందుకంటే పోలీసులు కిల్లర్ ఎప్పుడు బ్లాక్ డ్రెస్ వేసుకొని ఒక సింబల్తో ఉంటాడని అనుకుంటారు. కానీ ఈసారి కిల్లర్ క్రైమ్ సీన్లో ఉన్న పోలీసుల దగ్గరికే వెళ్ళి అసలు ఇక్కడ ఏం జరిగింది అని అడుగుతాడు. ఇదంతా జరిగిన కొన్ని డేస్కి మళ్ళీ పోలీసులకి ఒక లెటర్ వస్తుంది. దాంట్లో మీరు అసలు నన్ను పట్టుకోలేరు, నేను మీకు దొరకడం అనేది జరగని పని, అయినా నేను మీ ముందుకొచ్చి మీతో మాట్లాడినప్పుడే మీరు నన్ను పట్టుకోలేకపోయారు, ఏం చేయలేకపోయారు అని వెటకారంగా రాసుంటుంది. దీని తర్వాత పోలీసులు విక్టిమ్స్ ప్రకారం ఆ కిల్లర్ ఎలా ఉంటాడు అని స్కెచ్ వేపించి అన్ని న్యూస్ ఛానల్స్లో ఈ వ్యక్తిని చూస్తే పోలీసులకి ఇన్ఫామ్ చేయండి అని వేస్తారు. ఇప్పుడు పోలీసులకి ఇంకో లెటర్ వస్తుంది. దాంట్లో నెక్స్ట్ నా టార్గెట్ స్కూల్ పిల్లలు, దానికోసం ఒక బాంబ్ కూడా రెడీ చేసి ఉన్నా అని చెప్తాడు. అదే కాక ఆ లెటర్తో పాటి షర్ట్ నుంచి ఒక పీస్కి మొత్తం రక్తం మరకలతో పంపిస్తాడు. దీని తర్వాత ఏప్రిల్ ట్వంటీ నైన్టీన్ సెవెంటీలో మళ్ళీ లెటర్ వస్తుంది. దాంట్లో ఆ కిల్లర్ పేరని కొన్ని కోడ్ సింబల్స్ వర్డ్స్ ఉంటాయి. ఇలా నైన్టీన్ సెవెంటీస్ నుంచి నైన్టీన్ సెవెంటీ ఫోర్ వరకు లెటర్స్ వస్తూనే ఉంటాయి. వాడి లాస్ట్ లెటర్లో ఇప్పటి వరకు వాడు ముప్పై ఏడు హత్యలు చేశాడని రాసి ఉంటుంది.
ఇదంతా జరిగిన కొన్ని ఇయర్స్కి అంటే టూ థౌజండ్ టూలో వాడు పంపించిన లెటర్స్ నుంచి వాడి ఎంగిలి అంటే వాడి సెలైవాని టెస్ట్ చేస్తారు. కానీ ఆ టైంలో ఎంగిలి నుంచి ఒక మనిషిని కనుక్కోవడం అనేది చాలా కష్టం. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి చాలా క్లూస్ కలెక్ట్ చేస్తారు. Finger prints, eye witness sketch, even killer voice recording కూడా. కానీ కిల్లర్ చేసిన క్రైమ్స్లో ఇన్కన్సిస్టెన్సీ ఉండడం వల్ల కన్ఫ్యూషన్ పెరిగిపోతుంది. మీడియా చేసిన హైప్తో కాలిఫోర్నియా పబ్లిక్లో చాలా పానిక్ క్రియేట్ అవుతుంది. మేబీ కిల్లర్కి కావాల్సింది కూడా ఈ హైపే ఏమో. నైన్టీన్ సెవెంటీ వన్ తరువాత లెటర్స్ రావడం తగ్గినా ఈ కేస్కి అటెన్షన్ మాత్రం తగ్గలేదు. స్టార్టింగ్లో మీకు ఈ క్రైమ్స్ అన్నీ జరిగాక పోలీస్ స్టేషన్కి మాత్రం కరెక్ట్ టైంకి ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పా కదా. మీరు నేను చెప్పే ఆన్సర్ గెస్ చేసి ఉంటే గుడ్. అదెవరో కాదు, అందరినీ చంపిన జోడియాక్ కిల్లర్. అందరినీ చంపేసి పోలీసులకు కూడా కాల్ చేసి చెప్పేవాడు. ఇప్పుడు కేస్ ఇన్వెస్టిగేట్ చేస్తున్న పోలీసులు మెయిన్ సస్పెక్ట్స్గా కొంతమందిని అరెస్ట్ చేస్తారు. ఆ సస్పెక్ట్స్ ఎవరో చూద్దాం. Number one, Arthur Leon Allen. ఇతను స్ట్రాంగ్ సస్పెక్ట్. పోలీసులకి వచ్చిన లెటర్స్లో ఎలన్ పెన్ అండ్ ఆ లెటర్స్లో ఉన్న ఇంక్ రెండు సేమ్గా ఉంటుంది. లెటర్స్లో ఉన్న సింబల్స్ కూడా ఉంటాయి. ఈ ఎలన్ బిహేవియర్ కిల్లర్ బిహేవియర్కి సేమ్గా ఉంటుంది. బట్ కానీ డిఎన్ఏ మ్యాచ్ అవ్వదు, ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ అవ్వదు. Number two, Lawrence. లారెన్స్కి కిల్లర్కి voice similarities, physical descriptions match అవుతాయి. కానీ ఎలాంటి కంక్లూజివ్ ఎవిడెన్స్ ఉండదు. ఇదంతా జరిగిన చాలా ఇయర్స్కి అంటే టూ థౌజండ్ ట్వంటీలో ఒక త్రీ ఫార్టీ క్యారెక్టర్స్ ఉన్న ఒక కోడ్ని డీకోడ్ చేయడం జరిగింది. అందులో I hope you are having lots of fun in trying to catch me అని ఉంది. జోడియాక్ ఎవరు? ఒక పర్సనా లేకపోతే ఒక గ్రూపా? ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో the case breakers అనే independent investigation team Gary Francis Poste అనే ఒక వ్యక్తిని జోడియాక్ కిల్లర్ అని చెప్తారు. ఈ గ్యారీ ఫొటోస్లో ఫోర్ హెడ్ మీద ఉన్న స్కార్స్ అంటే మచ్చలు జోడియాక్ కిల్లర్ స్కెచ్తో మ్యాచ్ అవుతుంది.
గ్యారీకి మిలిటరీ బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్తారు, కానీ ఎఫ్బిఐ దీనికి ఎలాంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దీనికి ఎలాంటి ఫారెన్సిక్ ఎవిడెన్స్ కూడా లేదు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు? జోడియాక్ అనే పేరు అమెరికా క్రైమ్ హిస్టరీలో ఒక షాడో లాగా నిలిచిపోయింది. నైన్టీన్ సెవెంటీస్లో జరిగిన ఒక మిస్టరీ ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి కూడా కనిపెట్టలేకపోయారు. జోడియాక్ కిల్లర్ కేస్ చాలా ఇయర్స్ తర్వాత కూడా unresolved murder mystery. The case is unsolved.